ఇప్పుడు మీరు ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ పాలన చూసిర్రు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పాలన నడుస్తా ఉంది. రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వేరియేషన్ ఎట్లా అనిపిస్తుంది?
ఏం అంటే కాంగ్రెస్ పరిపాలన అనేటువంటిది కాదు. ఒకరే నిర్ణయం తీసుకోవడానికి రేవంత్ రెడ్డికి ఏం అవకాశం లేదు.
ఆ!
కాబట్టి పార్టీ నిర్ణయాల్ని కూడా అమలు చేయాల్సి ఉంటుంది.
ఆ!
కాబట్టి అతని పూర్తి స్థాయి ముద్ర ఉండదు.
ఆ!
పర్వాలేదు ఇప్పటికీ. ఎందుకంటే వర్షాలు వచ్చినాయి, కరువులు వస్తున్నాయి అంటే చంద్రశేఖరరావు పీరియడ్‌లోనే వచ్చినాయి.
ఆ!
నవంబర్, డిసెంబర్ వర్షాలు అయిపోయినాయి.
అదే వాళ్ళు అంటా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది, కరెంటు కూడా ఉంటలేదని చెప్పి అంటా ఉన్నారు.
ఆ! హ్మ్. అంటే చంద్రశేఖరరావు గురించి నాకు కూడా బాగా తెలుసు మొదటి నుంచి.
అవునా?
Is my best friend, no doubt.
KCR మీరేం పని చేస్తారు?
KCR నాకు దాదాపు కాంటే నేను రిటైర్డ్ లెక్చరర్ ఇన్ గవర్నమెంట్.
అవునా? మీకు చాలా దోస్త్ ఫ్రెండే.
ఫ్రెండే.
ఆ!
కాబట్టి కరువు కరువు అంటే నా క్లాస్‌మేటు, అతని క్లాస్‌మేట్.
అవునా? క్లాస్‌మేట్స్? ఆ! ఓకే. ఆ!
హ్మ్. అంతకంటే ఎక్కువేం లేదు.
ఆ!
ఒకటి ఏంటంటే వేచి చూడాలి.
సరే సార్, మీరిప్పుడు కేసీఆర్ వల్ల ఫ్రెండ్ అంటా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ అరెస్ట్ అయితా ఉన్నారు. ఇప్పుడు కవిత కూడా ఆల్రెడీ లిక్కర్ స్కామ్‌లో అరెస్ట్ అయింది.
హ్మ్.
ఒక మహిళగా ఆయన ఒక సీఎం, మాజీ సీఎం ఆయన.
హ్మ్. అవును.
అంటే ఎట్లా చూస్తున్నారు ఈ పని? ఇది కరెక్టేనా?
అంటే ఏది చేసినా, ఎవరు చేసినా తప్పు తప్పే.
తప్పే.
చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటిది మాత్రం షూర్.
ఆ! అందులో మహిళ అయ్యుండి. నీకు బిజినెస్‌లు ఉన్నాయి కదా చాలా. లేవా?
అవునండి. మొదలు స్థాయి ఏంటిది?
ఆ!
మన స్థాయి ఏంది ముందు?
ఆ!
మనకెక్కడి బిజినెస్‌లు? మనం ఎక్కడి నుండి వచ్చినాము?
ఆ!
అది ఇంపార్టెంట్.
తెలంగాణ రాకముందుకు కేసీఆర్ పరిస్థితి ఏంటి సార్? మీరు ఒక్కటి మాటలో చెప్పాలి నిజంగా.
చాలా కష్టాలతో ఉన్నటువంటి కుటుంబం అది అప్పుడు.
అప్పుడు. ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్‌లో ఇల్లు.
ఇప్పుడు అట్లా కాదు. నో. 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 నో.
ఆ!
అది ఏమంటారు మనము? పాలిటీషియన్స్ ఇన్ ఇండియా ఉంటే అందులో ఒక మంచి కుటుంబం, ఉన్నత స్థాయి కుటుంబం ఎకనామికల్లీ.
ఆ!
That's different. అప్పటికి ఇప్పటికి కొద్దిగా మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
అయితే అది కష్టపడ్డాడు.
ఆ! ఆ!
ఆ!
ఆ!
ఏ రకంగానైనా ఇప్పుడు పాలిటీషియన్స్ అంతా కూడా <laughs> వాళ్ళు సంపాదించుకోవడం అనేటువంటిది ఒక్కటే మార్గంలో ఉంటుందా?
ఆ! ఆ! సరే, మీరు సీనియర్ ఇంత. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు పెట్టింది కదా! ఏమన్నా నెరవేరుతాయని అనుకుంటా ఉన్నారా?
అనుకుందాం, ఆశావాదులం.
అంతే. <laughs> ఆ!
Wait and see.
ఆ!
ఓ 1-2 years time ఇద్దాం.
అంతే.
కరువు వచ్చింది, వర్షాలు పడ్డాయి డిసెంబర్ బిఫోరే, కానీ తర్వాత అయితే ఋతుపవనాలు వచ్చి వర్షాలు ఏం పడలేదు కదా.
ఆ!
ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారిని అనడానికి మనకు అవకాశం లేదు ఏమాత్రం.
ఆ!
కాబట్టి వెయిట్ అండ్ సీ.
అంటే ఆయన ఏమంటా ఉన్నాడంటే ఈ 6 గ్యారంటీలు అమలు కావాలంటే మాకు ఎంపీ సీట్లు 17కి 17 గెలిపిస్తేనే అమలు అవుతాయి అంటా ఉన్నాడు ఇప్పుడు.
కానీ అంత ఈజీ కాదు.
ఆ!
మోడీ గారి వేవ్ ఉంది, ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
ఆ!
సెంట్రల్లో మాత్రం మోదీ,
ఈ గల్లీలో ఎవరున్నా మంచిదే, ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలి.
వీళ్ళలో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలి.
అంతే.
అది ప్రతి వాళ్ళు.
Thank you.